Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నా. మన ఛానల్లో వీడియోస్ మొన్న క్రోసూరు సంతకి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి పెట్టలేదండి. ఆ వీడియోస్ అన్నీ డిలీట్ అవ్వటం జరిగింది కొంచెం ఫోన్ ప్రాబ్లం వల్ల, అందుకని పెట్టలేదండి వీడియోస్. ఇక ఈ వీడియో విషయానికి వచ్చేసినట్లయితే, ఇలా ఊర్లో ఉన్న గేదెలు ఎవరి దగ్గరైనా అమ్మకానికి ఉంటే ఇలాంటి గేదెలు కాసే వ్యక్తుల దగ్గర ఉంటాయండి. వాళ్ళ నెంబర్లు ఏమైనా ఉంటే కాంటాక్ట్లో మనకి కామెంట్ చేయండి. ఎవరికైనా కావాలనుకున్నప్పుడు వాళ్ళని అడిగితే తక్కువలో ఉంటే చెప్తారండి మనకి. ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ ఉపయోగపడిద్దండి. అలాగే ఇది వచ్చేసరికి మా ఊరు దగ్గరలో ఉన్న అతనిదండి. ఏమన్నా తక్కువలో గేదెలు కావాలనుకుంటే వీళ్ళకి చెప్తే, ఏమన్నా అమ్మే ఉంటే రైతులు డైరెక్ట్గా వీళ్ళకి చెప్తారండి అమ్ముతామని. అప్పుడు మనకు చెప్పే అవకాశం ఉండిద్ది. ఇక ఈ వీడియోలో నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఈరోజు సాయంత్రం 5 గంటలకి మన ఛానల్లో లైవ్ వచ్చిద్దండి. ఆ లైవ్లో మన ఛానల్కి ఒక మంచి పేరు పెట్టాలనుకుంటున్నాం అండి. ప్రస్తుతానికైతే ఛానల్ పేరు sai అని ఉందండి. ఆ ఛానల్లో మంచి పేరు పెడదాం అనుకుంటున్నా ఒకటి మన ఛానల్కి, అది మీ అందరి చేతుల మీదుగా పెట్టాలని అనుకుంటున్నానండి. ఇక ఒక ప్రాబ్లం ఒకటి జరిగిందండి మన ఛానల్లో, దాని గురించి కూడా మీకు చెప్పాలండి వేరే వాళ్ళ వల్ల, అది కూడా ఈరోజు సాయంత్రం చెప్తానండి. ఇక ఇంకోటి వచ్చేసరికి మన రైతులు గేదెలను అడగటం జరుగుతుందండి. వాటిని ఎలా కొనాలి ఏంటి అనేది ఒక క్లారిటీ కోసం మీ మాటల్లో తెలుసుకుందామని అనుకుంటున్నానండి. మీరు ఇచ్చే సలహాలన్నీ ఒక బుక్లో రాసుకొని మీకు ఉపయోగపడే విధంగా వీడియోలు తీయడం అనేది జరిగిద్దండి. అందరూ గమనించుకోగలరు. ఇక ఈ వారం గురువారం వచ్చేసరికి క్రోసూరు, గురజాల రెండు కవర్ చేస్తానండి. ఎవరికైనా గేదెలు కావాలంటే తక్కువలో కావాలనుకుంటే మనకి కామెంట్ పెట్టాలండి. ఇక ఈ ఫోటోలో కనిపిస్తున్న గేదె వచ్చేసరికి అండి, ఇది క్రోసూరు సంతలో కొన్నారండి. మనకు తెలిసిన వాళ్ళే కొన్నారు ఇది. వాళ్ళు వచ్చేసరికి దీన్ని 80,000 రూపాయలకి తీసుకున్నారండి. ఈయన ఒక 10 రోజులు అవుతుందండి. వాళ్ళు దీన్ని మళ్ళీ సేల్ చేయాలనుకుంటున్నారు. మీరు దీన్ని పాల విషయం అన్నీ గమనించుకొని తీసుకోవటానికి వాళ్ళు అనుమతి ఇచ్చారండి. ఇక వాళ్ళ నెంబర్ ఏమన్నా కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి. ఈవినింగ్ 5 o'clockకి మన ఛానల్లో లైవ్ రావడం జరిగిద్దండి. అందరూ పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇక thank you friends. ఈ విషయాన్ని మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయాలి. Thank you friends, thank you very much.